హాయ్ అండి, ఈరోజు రెసిపీ సాంబార్. సాంబార్ చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. టెంప్టింగ్ గురించి ఏం మాట్లాడతావు, టేస్ట్ గురించి చెప్పంటారా? టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని స్టీల్ కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర, కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద వేసుకోవాలండి. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయినాక పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి ముద్ద ఫ్రెష్గా వేసుకోండి. అలా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో నేను అలానే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి ముద్ద కూడా మంచిగా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి సాంబార్కి కూరగాయ ముక్కలు వేసుకోవాలి. సో నేనైతే సొరకాయ, ఆలుగడ్డ, బెండకాయ, దొండకాయ, టమాటా తీసుకున్నాను. ఈ కూరగాయ ముక్కలు తీసుకున్నాను. ఇవి మంచిగా అందులో వేసి ఉప్పు వేసి కలిపి మూత పెట్టాలండి. సో స్టీల్ కడాయి కాబట్టి ఈజీగా అడుగంటిపోతుందండి. సో నేనైతే ప్లేట్లో కొన్ని వాటర్ పోసుకొని మూత పెడతాను. ఎప్పుడు పెట్టినా అలానే పెడతాను, ఎందుకంటే అలా పెట్టడం వల్ల ఈజీగా కూర అడుగంటదండి. సో నేనైతే ఎప్పుడైనా అలానే చేస్తాను. సో అలా కలుపుతూ మూత పెట్టుకోవాలి ఆ ప్లేట్లో వాటర్ పోసుకొని. సో 10 మినిట్స్ తర్వాత, ఈ 10 మినిట్స్ తర్వాత కుక్ అయినాక నేను వంకాయ తీసుకున్నానండి. వంకాయ ఈ 4 సైడ్స్ కట్ చేసుకొని తీసుకున్నాను. అలా కట్ చేయటం వల్ల సాంబార్ ఎంత బాగా మరిగినా కూడా ఈ వంకాయ ముక్కలన్నీ చెల్లా చెదురవ్వండి. సో నేను అలా వేసుకున్నాను. ఇలా వేసుకోవటం వల్ల టేస్టీగా కూడా ఉంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకోవాలి. సేమ్ యాస్టీస్గా ఇంతకుముందు చెప్పాను కదండి, ప్లేట్లో వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలి. సో అలానే పెట్టుకోవాలి. తర్వాత 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలబెట్టాలండి. ఇలా కలబెట్టడం వల్ల అడుగంటదండి, స్టీల్ కదా, సో కేర్ఫుల్గా ఉండాలి. సో మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపి మళ్ళీ యాస్టీస్గా మూత పెట్టేసేయాలి. ఇలా మూత పెట్టేసినాక నెక్స్ట్ 10 మినిట్స్ తర్వాత మంచిగా ఉడుకుతూ ఉంటాయండి కూరగాయ ముక్కలన్నీ. ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. సో నేను
ఇప్పుడైతే కారము ఉప్పు వేసుకోవాలి. మేమైతే తక్కువ తీసుకుంటున్నాం, మీ ఇష్టం, మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి. కారం ఉప్పు ముక్కలకు పట్టేలాగా కలపాలి. కలిపినాక యాస్టీస్ సేమ్ ప్లేట్లో వాటర్ పోసి మూత పెట్టేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు రసం తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. నేను నెక్స్ట్ చింతపండు రసం పోసుకుంటున్నానండి. నెక్స్ట్ చింతపండు రసం పోసుకున్నాక మళ్ళీ యాస్టీస్గా కలపాలి. ఒకసారి కలిపి మూత పెట్టాలి. మూత పెట్టినాక మళ్ళీ ఒకసారి ఇప్పుడు చింతపండు రసం పోసుకున్నానండి. ఇప్పుడు కలిపి మూత పెట్టాలి యాస్టీజ్గా. మూత పెట్టాక మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత తీసి చూడండి, ఇలా బాగా మరుగుతూ ఉంటుందండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న పప్పు వేసుకోవాలి. ఇప్పుడు పప్పు వేసుకుంటున్నాను. సాంబార్ మాత్రం చిక్కగా ఉంటే అస్సలు బాగోదండి, కొంచెం పల్చగానే ఉండాలి. సో నేను ఇంకా కొన్ని వాటర్ పడతాయని ఇంకా కొన్ని వాటర్ పోసుకుంటున్నాను. సో మీరు మీ ఇష్టం అండి, మీకు చిక్కగా ఉండాలంటే కొంచెం వాటర్ తక్కువ చేసుకోండి. నేనైతే కొంచెం పల్చగా ఉండాలని అలా కొన్ని వాటర్ పోసుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి వేయించిన జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. నేనైతే వేయించిన జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటున్నాను. నెక్స్ట్ తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకున్నాక బెల్లం వేసుకోవాలి. బెల్లం మీ ఇష్టం అండి, నేనైతే పులుపుకి బ్యాలెన్స్ అవుతుందని నేను బెల్లం ఎప్పుడైనా వేస్తాను. సో మీ ఇష్టం, బెల్లం అయితే మీ ఇష్టం అండి. బెల్లం వేసుకున్నాక కలిపి తర్వాత నెక్స్ట్ కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. నేను కరివేపాకు మొత్తం ఓవరాల్గా అలానే వేస్తాను, ఎందుకంటే మా ఇంట్లో అలానే తింటారండి. కరివేపాకు అలానే వేయాలి అని రూల్ ఉందండి. సో మేము అలానే వేస్తాను కరివేపాకు. ఇప్పుడైతే వేయించిన జీలకర్ర మెంతుల పొడి వేసుకొని కొబ్బరి బెల్లం వేసుకొని కలుపుతున్నాను. నెక్స్ట్ కరివేపాకు అలానే వేస్తాను. చూడండి, ఇప్పుడు ఇలానే వేస్తానండి. మా ఇంట్లో ఇది ఒక రూల్ ఉంది, సో నేను ఇలానే వేస్తాను. నెక్స్ట్
ఇలా వేసాక కలిపి మూత పెట్టాలి. సేమ్ యాస్టీస్గా ప్లేట్లో వాటర్ పోసి. ఓకే, ఇది అయిపోయినాక 10 మినిట్స్ తర్వాత సాంబార్ రెడీ అవుతుందండి. Healthy and tasty sambar ready అయిందండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు మీకు thanks అండి.